అదే పనిగా కురుస్తున్న వర్షానికి మందారపల్లి గ్రామం బాగా తడిసిపోయింది. ఆ ఊరికి కొద్ది దూరంలో ఉన్న సెలయేటి నీటి మట్టం పెరిగి వేగంగా ప్రవహిస్తుంటే ఆ సెలయేరుకి కొంచెం ఎత్తులో ఉన్న మట్టి రోడ్లో అత్తగారు శారద, కోడలు అనామిక తట్టలను నెత్తిమీద పెట్టుకుని ఊరివైపు నడుస్తూ ఉంటారు.
అత్తయ్య, సెలయేరుని చూసారా? చూశాను కోళ్ళ, పూర్తిగా నిండిపోవడానికి సిద్ధంగా ఉంది. పూర్తిగా నిండితే మాత్రం మన ఊరు వరదలో కొట్టుకుపోతుంది అత్తయ్య. మనందరం వరద బాధితులం అవుతాం. పరిస్థితి చూస్తంటే అయ్యేలాగే ఉంది కోళ్ళ. ఈ వాన్ దేవుడు అదే పనిగా రాత్రి పగలంత తేడా లేకుండా కూరుతూనే ఉన్నాడు. మరొక 2 రోజులు ఎట్టాగే వర్షం పడితే మన ఊరు వరద ముంపు గ్రామం అవడం ఖాయం. అయ్యో అత్తయ్య, మరో 2 రోజుల వరకు అవసరం లేదు. పైన పడుతున్న వర్షం నీరు ఈ సెలయేరులోకే కదా వచ్చేది. అప్పుడు 2 రోజులు కాదు కదా, 2 గంటల్లో ఊరు కనబడకుండా పోవచ్చు. నీ అమ్మ కడుపు మాడ, అట్ట మాట్లాడి నన్నింకా భయపెట్టబాక. ఇంటికెళ్ళగానే ముందుగా మనం ఏదైనా ఎత్తైన ప్రదేశానికి గాని తెలిసిన వాళ్ళింటికి గాని వెళ్దాం. అత్తయ్య, మనం వెళ్లాల్సింది వాళ్ళింటికి వీళ్ళింటికి కాదు. మరి నీ పుట్టింటికి వెళ్దామా కోళ్ళ? కాదత్తయ్య, సర్పంచ్ నాగేందర్ ఇంటికి. వాడింటికెళ్ళి ఏం చేద్దాం కోళ్ళ? ఆడింటి పని నువ్వు, వంట పని నేను చేస్తావని మాట్లాడావా ఏంటి? అది కాదత్తయ్య, మనూరు వరద ముంపు గ్రామం కాకూడదని సెలేరు పక్కన ఎత్తైన డ్యాం కట్టమని ప్రభుత్వం డబ్బులిచ్చింది కదా. నువ్వు నోరు మీ కోళ్ళ, ఊర్లో ఎవ్వరికి లేని ఆరాటం మనకెందుకు చెప్పు. మనం ఏదైనా అంటే ఆ నాగేంద్ర కంట్లో పెట్టుకుంటాడు, అవకాశం చూస్తాడు, అవకాశం రాగానే కాటేస్తాడు. ఫలితంగా పాము కాటికి బలవుతాం. అది కాదత్తయ్య, ఇలా ఎన్నాళ్ళు మనం ఆ సర్పంచ్కి భయపడుతూ బ్రతుకుతాం చెప్పండి? ఈ ఊర్లో ఉంటున్న ఓటర్లో అన్ని విషయాలు తెలుసుకొని డబ్బులు తీసుకోకుండా ఓటేస్తే గెలిచిన సర్పంచ్ని గట్టిగా అడిగే అవకాశం ఉంటది. కానీ మనం అట్ట చేయలేదు కదా కోళ్ళ. మన ఇంట్లో ఎంతమంది ఉన్నారని చెప్పి డబ్బులు తీసుకున్నాం, ఓట్లేసాం. డబ్బులు తీసుకుని ఓటేసే మనకి ఊరి సర్పంచ్ నాగేందర్ని అడిగే హక్కు కానీ నిలదీసే ధైర్యం కానీ లేవంటారా? అవును కోళ్ళ
అని అత్తాకోడళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఇంటికొచ్చారు. వాళ్ళని చూసి శారద భర్త ప్రసాదు, ఇట్టా వర్షంలో తడిసి రాపోతే ఏ చెట్టు దగ్గరైనా కాసేపు ఉండొచ్చుగా
నేను అదే అంటే మన కోళ్ళ మాత్రం, అత్తయ్య ఇప్పుడు పారుతున్న వర్షం కాసేపు కురిసి వెళ్ళిపోయేది కాదు, 2-3 రోజులుగా చూస్తానే ఉన్నాం కదా, ఏ మాత్రం రెస్ట్ లేకుండా పడతానే ఉందని చెప్పి ఇదిగో ఎట్ట తీసుకొచ్చిందండి
అని శారద చెబుతూ ఉండగా ఊరి వాళ్ళు కొంతమంది శారద వాళ్ళ ఇంటికొచ్చారు. అనామిక వాళ్ళని చూసి,
మా అత్తయ్య ఇప్పుడే పూర్తిగా తడిసిపోయి ఇంటికొచ్చింది, మళ్ళీ మీతో బయటికి రావడానికి సిద్ధంగా లేదు.
అసలు మేం వచ్చిన విషయం కూడా చెప్పనివ్వవా అక్క?
సరే చెప్పుకోండి. శారద పిన్ని, ఊరికి పెద్దదానివి, మంచి చెడు తెలిసిన దానివి. ఇలా వర్షం పడితే ఏమవుతుందో నీకు తెలీదా పిన్ని? తెలుసు మల్లిక,
మరి తెలిసినప్పుడు అందుకు కారకుడైన సర్పంచ్ని ఎందుకు వదిలిపెట్టాలత్తా?
ఓరే సుధాకరో, నేను నీకు మేనతను కాబట్టి నువ్వు నన్ను నిలదీస్తున్నావురా. మల్లిక నన్ను ప్రేమగా పిన్ని అని పిలుస్తుంది కాబట్టి కూతురని నేను ఓపికతో అన్నిటికీ సమాధానం చెబుతున్నా. ఇప్పుడు మనం వెళ్ళి సర్పంచ్ని కట్టాల్సిన డ్యామ్ గురించి అడుగుదామంటారు, అంతేనా? అవును పిన్ని.
మా బాధ ఇప్పటికైనా నీకు అర్థమైంది, సంతోషం
సరే పదండి, మొత్తం నేనే కాకుండా కొన్నిటిని మీరు కూడా అడగాలి
అని చెప్పి ఊరి వాళ్ళని కోడలు అనామికాని తీసుకుని అత్తగారు శారద ఆ ఊరి సర్పంచు నాగేందర్ ఇంటికి వచ్చింది. నాగేందర్ దగ్గర పనిచేస్తున్న గోవిందు శారదతో వచ్చిన ఊరి వాళ్ళందరినీ చూసి, మీరందరూ ఇక్కడే ఉండండి, నేనెళ్ళి సర్పంచ్ గారికి చెప్పేసి వస్తాను అని చెప్పి గోవింద్ లోపలికి వెళ్ళిపోతాడు. బయట వానలో తడుస్తూ ఉంటారు ఊరివాళ్ళు. కాసేపటికి నాగేందర్ వచ్చి, అరే శారదగారా, రండి రండి, పెద్దవారు ఇంత వానలో వచ్చారు, కబురు పంపితే నేనే వచ్చేవాణ్ణి గదా.
మీరు మా ఇంటికి రావాలన్నా మేముంటున్న వాడకి రావాలన్నా మళ్ళీ ఎలక్షన్స్ రావాలి కదా సర్పంచ్ గారు. వాటికి చాలా టైం ఉందని మేమే వచ్చాం.
నాతో ఏదైనా మాట్లాడాలని మీకు అనిపించినప్పుడు అత్తాకోడలిద్దరూ వస్తే సరిపోయేది కదా, ఊరి వాళ్ళని ఎందుకు తీసుకొచ్చారు?
తప్పుగా అర్థం చేసుకుంటున్నావు నాగేంద్రో, నేను ఊరు వాళ్ళని పిలవలేదు, రమ్మని అడగల. ఇంకా వాళ్లే నా దగ్గరికి వచ్చి నన్ను మీ దగ్గర తీసుకొచ్చారు.
అది సరే గాని ముందు విషయం చెప్పండి.
ఒక్కటే విషయం, ఊరికి వరద ముప్పుందని ప్రభుత్వం డ్యాం కట్టడానికి కావలసిన బిల్లుని ఇచ్చింది కదా, ఇంకా ఎందుకు పనులు మొదలు పెట్టడం లేదు? ఒకవైపు చూడండి వర్షం ఎలా వస్తుందో, ఇలా ఇంకో కొన్ని గంటలు పడితే వరద కొట్టుకొస్తుంది. అప్పుడు మన ఊరే కనిపించకుండా పోతుంది.
అవును నాగేంద్రన్న, వాన పడితే ఎట్టా ఉంటుందో మా నూరు పరిస్థితి తెలుసు కూడా, ఇట్ట రేపు మాపు అంటూ జరపడం ఎందుకు చెప్పండి? ఇంత దూరం వచ్చింది కాబట్టి, నన్ను మీరంతా గట్టిగా అడుగుతున్నారు కాబట్టి నేను నిజం చెప్తున్నాను, వినండి అని నాగేంద్ర అనగానే శారద, అనామిక ఊరివాళ్ళు అయోమయంగా చూస్తూ ఉంటారు. బిల్లు వచ్చిన మాట నిజమే, కానీ అది నా చేతికింకా రాలేదు. కలెక్టర్ గారి దగ్గరే ఉంది. నేను చెప్పేది నిజమో కాదో మీకు తెలియాలంటే మీరందరూ కలెక్టర్ దగ్గరికి వెళ్ళడగండి, వారే మీకు వివరంగా చెప్తారు
ఇప్పటి వరకు ఆడిన అబద్ధాలు చాలు సర్పంచ్ గారు. కలెక్టర్ ఆఫీస్ నుంచి తమరు ఆ డబ్బులు తెచ్చుకున్నారని నాకు తెలుసు. ఏం చేశారో కూడా నాకు తెలుసు
అని అనామిక అనగానే నాగేందర్కి కోపం వచ్చింది. తెలిసింది కదా, అయితే ఇప్పుడేం చేస్తావు? ఊరుకుంటుంటే తెగ మాట్లాడుతున్నావు. చూడండి, నేను ఎలాంటి డ్యాము కట్టను. డ్యాం కట్టడానికి వచ్చిన డబ్బుల్ని నేనే వాడుకున్నాను. వెళ్ళి మీ దిక్కున్న చోట చెప్పుకోండి, వెళ్ళండి అని గట్టిగా బెదిరిస్తాడు.
మిమ్మల్ని వదిలిపెట్టిన సర్పంచ్ గారు.
శారదమ్మగారు, మీ ముఖం చూసి మీ కోడలు అనామికాని వదిలిపెడుతున్నాను, లేదంటే బావుండదు. ఏం మాట్లాడించకుండా నా దగ్గర నుంచి తీసుకెళ్ళండి, పోండి.
మా ప్రాణాలతో జీవితాలతో ఆడుకునే హక్కు మీకెవరిచ్చారు?
డబ్బులు పెట్టి నేనే కొనుక్కున్నాను, వెళ్ళండి. ఒరే గోవిందు, అమ్మగారు వేడివేడిగా కోడికూర చేసుంటారు, నా గదిలోకి తీసుకురారా అని కోపంగా వాళ్ళందరినీ పంపించేసి నాగేందర్ లోపలికి వెళ్ళిపోతాడు. ఇక చేసేదేమీ లేక అందరూ అక్కడి నుంచి బయలుదేరి వర్షంలో తడుస్తూ నాగేందర్ని తిట్టుకుంటూ శాపనార్థాలు పెట్టుకుంటూ తమ తమ ఇళ్లకి వెళ్ళిపోతారు. కొంత సమయం తర్వాత వాళ్ళంతా అనుకున్నట్టుగానే సెలయేరు పొంగింది. వరద మొత్తం ఒక్కసారిగా ఊరివైపొచ్చింది. వరద నీటిలో ఊరు మొత్తం మునిగిపోయింది. ఏ ఆధారమూ లేక ఎవరికి వాళ్ళు కొట్టుకుపోతున్నారు. సామాన్లు కొట్టుకుపోతున్నాయి. అనామిక తెలివిగా తన కుటుంబాన్ని కాపాడుకుంది. ఒక ఒడ్డుకు తీసుకొచ్చుకుంది. అలాగే 2 రోజులు గడిచిపోతాయి. ప్రాణాలతో ఉన్న వాళ్ళు నీళ్ళల్లో తేలుతూ ఉంటారు. అలా మల్లిక కూడా నీళ్ళలో తేలుతూ ఉంటుంది.
ఆకలి, ఆకలి, నాకు బాగా ఆకలిగా ఉంది, అన్నం పెట్టండి
అని అరుస్తూ ఉంటుంది. ఒడ్డున ఉన్న కోడలు అనామిక ఆ మాటలు విని ఒక ఆలోచన చేస్తుంది.
అత్తయ్య, వరద బాధితుల ఆకలి తీర్చడానికి నాకు ఒక ఆలోచన వచ్చింది. మీరేమంటారు అత్తయ్య? మంచి పనికి ఈ అత్తయ్య అనుమతితో పనిలేదు కోళ్ళ. అయినా నీకు తెలుసు కదా, నీ వెనక నేనుంటాను, నీకన్ని విధాలా సహాయ సహకారాలు అందిస్తాను. తెలుసత్తయ్య, కానీ ఎందుకో మీకు చెప్పాలనిపించింది. ఎంతకీ నీకొచ్చిన ఆలోచన ఏమిటి కోళ్ళ? నీళ్ళల్లో తేలియాడే చెక్క మీద వంట చేస్తూ ఉంటానత్తయ్య. నేను ఆ వంటలు తీసుకొని వరదల్లో చిక్కుకొని ఆకలి అంటున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకివ్వాలి. వాళ్ళు మనం తీసుకెళ్ళిచ్చే అన్నం తిని నీళ్లు దాగి ఓపిక తెచ్చుకుంటారు, వరద బాధ నుంచి బయటపడతారు. అంతేనా కోళ్ళ? అవునత్తయ్య.
మంచి ఆలోచన కోళ్ళ.
మామయ్య, మీరు ఆయన ఇద్దరు కలిసి ఒక పడవేసుకుని వెళ్ళి వరదలో చిక్కుకొని ఆకలికి అల్లాడుతున్న వారిని తీసుకుని రండి. వారి ఆకలి తీరుద్దాం.
అలాగే కోళ్ళ. బాబు రమేషు, పద, కోడలు చెప్పింది విన్నావుగా, వరద బాధితులకి మనంతు సహాయంగా వాళ్ళ ఆకలి తీరుద్దాం. అలాగే నాన్న, పదండి అని చెప్పి ఒక ఖాళీ పడవను తీసుకొని అలా నీళ్ల ప్రవాహంలో ముందుకు వెళ్తూ ఉంటారు. వరదలో చిక్కుకుని ఉన్న వాళ్ళని పడవలో ఎక్కించుకొని వంట చేస్తున్న అనామిక దగ్గరికి తీసుకొస్తారు. అనామిక వంట చేస్తూ ఉంటుంది. అత్తగారు శారదా తీసుకెళ్లి వాళ్ళకి ఇస్తూ ఉంటుంది. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. అనామిక తనకు తోచినట్టుగా ఊర్లో పనులు చేస్తూ వరద నుంచి మనల్ని మనం ఎలా కాపాడుకోవాలో తగిన సలహాలు సూచనలు ఇస్తూ ఉండేది. అది చూసి ఒకరోజున అనామికాని సర్పంచ్గా ఎన్నుకుంటారు. ఇక ఆ తరువాత సర్పంచ్ అనామికగా కోడలు అనామిక ఎన్నో మంచి పనులు చేస్తూ ఉంటుంది ఆ ఊరికి. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
మందారపల్లి విలేజ్లోని ఒక చిన్న ఇంట్లో ఉంటున్న అనామికది చాలా పేద కుటుంబం. తన భర్త రమేష్ టౌన్లోని సూపర్ మార్కెట్లో పనిచేస్తూ ఉంటాడు. అతని సంపాదనకు మరింత సంపాదన తోడైతేనే ఇల్లు గడుస్తుందని ఆలోచన చేసింది అనామిక. ఎండాకాలం అయినప్పటికీ నీళ్ల కరువు ఆ ఊళ్ళో ఉన్నప్పటికీ పెరట్లో కూరగాయలు పెంచుతూ అతి జాగ్రత్తగా వాటిని కాపాడుకుంటూ వాటిని అమ్ముతూ ఉంటుంది. అలా వచ్చిన సంపాదనతోనే అత్తామామ శారదా ప్రసాదులతో పాటు పిల్లలు హరీషు భవ్యల్ని పోషించుకుంటూ ఉంటుంది. ఒకరోజు రాత్రి నిద్రపట్టటం లేదని అనామిక రమేషు ఇద్దరూ కలిసి కూరగాయల మొక్కల మధ్య కూర్చొని మాట్లాడుకుంటున్నారు. అనామిక, నన్ను మన్నిస్తావు కదూ?
మీరేం తప్పు చేశారని మిమ్మల్ని నేను క్షమించడానికి?
ఏ కష్టం నష్టం రాకుండా నిన్ను చూసుకుంటానని ప్రమాణం చేశాను. కాని నువ్వు కష్టపడకుంటే, నువ్వు నష్టపోకుంటే ఈ రెండు పూటలా అన్నం తినేవాళ్లం కాదేమో బహుశా.
కష్టమని నష్టమని మీరనుకుంటున్నారండి, కానీ ఇది నా బాధ్యతని నేననుకుంటున్నాను.
అతి తక్కువ సంపాదనతో కుటుంబాన్ని ఎలా నెట్టుకురావాలో అర్థం కాని అయోమయంలో ఉన్న భర్తకి తన వంతు చేయూతనివ్వటం ముడిపడిన మూడు ముళ్ల బంధం ఇచ్చే బాధ్యతగా తీసుకున్నావా అనామిక?
అవునండి, భార్యాభర్తల్లో ఇద్దరూ సమానంగా ఉండాలి. ఇద్దరూ చెరో సగం. మీదొక చెయ్యి అయితే నాదొక చెయ్యవ్వాలి. కష్టం వచ్చినా సరే అది ఇద్దరిదేనండి. నష్టం వచ్చినా ఇద్దరిది, సంతోషం వచ్చినా ఇద్దరిది, అదే బాధ కలిగినా కూడా ఇద్దరిది.
అవుననామిక, అందుకే నేను ఏసీ ఉన్న సూపర్ మార్కెట్లో పనిచేస్తూ నిన్ను మాత్రం ఎండకు పనిచేపిస్తున్నాను. చల్లగా నేనుంటూ ఎండలో నిన్ను కూరగాయలు అవమానిస్తున్నాను.
భార్యగా నేను మీ నుంచి కోరుకునేది 4 ప్రేమ మాటలు, 2 అన్నం ముద్దలు, ఎప్పటికీ దూరం కాని తోడు. ఇవేనండి, అంతే.
నీ మనసు నాకు తెలుసు కదా అనామిక అని ఆ పేద భార్యాభర్తలు చాలా రోజులుగా ప్రేమగా మాట్లాడుకోవటం చూసి ఆ రాత్రికి కూడా తొందరగా వెళ్ళిపోవాలని లేదు. అందుకే నెమ్మదిగా సాగుతూ అలా అలా గడిచిపోయింది. మరుసటి రోజున కూరగాయలు అమ్మటానికి అనామిక బయలుదేరుతూ ఉంటుంది.
పిల్లలు ఇంటి దగ్గరే ఉండాలి. ఎవరొచ్చినా పిలిచినా కూడా మీరెక్కడికి వెళ్ళకూడదు. తాతయ్యని నానమ్మని అక్కడికి తీసుకెళ్ళండి, ఇక్కడికి తీసుకెళ్ళండి అని ఏమాత్రం ఇబ్బంది పెట్టద్దు, సరేనా? అమ్మా, ఇంతెంటకి ఇంట్లో ఉండాలంటే ఏదోలా ఉందమ్మా. అవునమ్మా, నిప్పుల కుంపట్లో ఉందమ్మా మన ఇంట్లో. అందుకే నేను తాతయ్యని తీసుకుని ఏదైనా చెట్టు దగ్గరికి వెళ్తానమ్మా. ఆ చెట్టు నీడలో చల్లగా ఉంటాము. నేనేమో ఆడుకుంటూ ఉంటాను. తాతయ్య అలా కాసేపు కూర్చుంటాడు, కాసేపు పడుకుంటాడు. నేనేమో నానమ్మని తీసుకుని మా బడి దగ్గరికి వెళ్తానమ్మా. అక్కడ చాలా చల్లగా ఉంటది. సాయంత్రం వరకు అక్కడే ఉంటాను. అక్కడున్న బొమ్మలతో ఆడుకుంటాను. నానమ్మేమో అక్కడే కాసేపు పడుకుంటుంది.
ఎక్కడికి వెళ్ళొద్దు పిల్లలు, వడగాలి బాగా వస్తుంది. మీరలా బయటకెళ్లారనుకోండి వడదెబ్బ కొడుతుంది. ఏం కాదులేమ్మా, అలా వెళ్ళి ఒక చెట్టు కింద కూర్చుంటామని చెప్తున్నాం కదా. వడదెబ్బ కాదు, ఏ దెబ్బ కొట్టకుండా మేం చూసుకుంటాంలే అమ్మా. వద్దు పిల్లలు, ఈ ఎండకి పిల్లలైన మీరేమీ తట్టుకోలేరు. పెద్దవారైన తాతయ్య నానమ్మ కూడా ఏమీ తట్టుకోలేరమ్మా. వడదెబ్బ తగిలితే మంచాన పడతారు. ఇక ఏదైనా జరగరానిది జరిగితే అందరం కూర్చొని బాధపడాలి. నా మాట వినండి పిల్లలు, నా మాట విని మీరింటి దగ్గరే ఉండండి. అయితే నేను అన్నయ్య నీతోనే వస్తాం, ముగ్గురం కలిసి కూరగాయలు అమ్ముదామమ్మా. ఇది సరేనా నీకు? సరే పిల్లలు, ఇంటి దగ్గరుండమని ఎంత చెప్పినా మీరేమో వినిపించుకోవట్లేదు కదా. సరే పదండి నాతో, ఎండ కొడుతుందని ఎక్కడ అంటారో అక్కడే దించేస్తాను
అని చెప్పి తోపుడు బండి మీద పిల్లల్ని కూర్చోబెట్టుకుని వాళ్ళ చుట్టూ అన్ని రకాల కూరగాయల్ని సర్దుకుంటుంది అనామిక.
తాతయ్య, నేను చెల్లి అమ్మతో పాటు కూరగాయలు అమ్మడానికి వెళ్తున్నాం. నువ్వు నానమ్మ ఇంటి దగ్గర జాగ్రత్తగా ఉండండి.
బయట ఎండ విపరీతంగా ఉంది పిల్లలు, నా మాట వినండి, ఇంటి దగ్గరుందాం రండి. కథలు చెప్తాను, కబుర్లు చెప్తాను. అంతేకాకుండా ఎండ చల్లబడ్డాక మనం బాటు బాలు గాని దొంగ పోలీస్ గాని ఆడుకుందాం
నువ్విప్పుడు ఇలాగే చెబుతావు, ఎండ తగ్గిన తర్వాత ఆడదాం తాతయ్య అంటే ఒంట్లో ఓపిక లేదు పిల్లలు అని కూర్చుంటావు తాతయ్య. నువ్వెప్పుడు ఇంతే, నీ మాటలు నమ్మడానికి లేదు. సరేలేరా మనవడా, తాతయ్యకి ఓపిక లేకపోతే నేనున్నాను కదా. రండి కథలు చెబుతా, మీతో ఆటలు కూడా ఆడతానులే గాని అమ్మతో పాటు వెళ్ళబాకండి, ఎండలు బాగున్నాయిరా. అంతా తోచ్, మోకాళ్ళ నొప్పులని చెప్పి నువ్వెప్పుడూ తప్పించుకుంటూనే ఉంటావు, మాతో ఆడనే ఆడవు. అత్తయ్య మావయ్య, పిల్లలు ఎంత చెప్పినా వినట్లేదు గాని ఈరోజు నేను నాతో పాటు తీసుకెళ్లి తిరుగుతూ వాళ్ళని కూడా తిప్పుతానులేండి. అప్పుడు గాని వాళ్ళకి అర్థమవదు ఎండ ఆ వడదెబ్బ గురించి. అది కాదే, దారుణమైన ఎండకి పెద్దవాళ్ళమే అల్లాడిపోతుంటే ఇక పిల్లల పరిస్థితి ఎలాగుంటుందో ఆలోచించు. మాకేమి కాదులే, ఎండగా ఉందంటే మా సూపర్ మ్యాన్ వచ్చి మాకు నీడనిస్తాడు. అత్తయ్య మావయ్య, మనం ఎంత చెప్పినా అసలు వీళ్ళు వినట్లేదు. తీసుకెళ్తానులేండి, మీరు మాత్రం ఇంట్లో జాగ్రత్తగా ఉండండి. సరే కోళ్ళ, ఎక్కడ నీడుంటే అక్కడే బండి పెట్టుకొని కూరగాయలు అమ్ముతా ఉండు, లేదంటే పిల్లలు. అలాగే అత్తయ్య, నేను జాగ్రత్తగా చూసుకుంటానులేండి. ఉండవే కోళ్ళ, నేను కూడా వస్తాను. నువ్వు కూరగాయలు అమ్ముకుంటా ఉంటే నేను పిల్లల్ని చూసుకుంటా ఉంటానులే
అని శారద అనగానే అనామికకి కోపం వస్తుంది.
మావయ్య, మీరు కూడా రండి. రోడ్ల మీద నేను కూరగాయలు అమ్ముతూ ఉంటాను. మీరు హరీష్తో అత్తయ్య భవ్యతో ఆడుకుందురు గాని రండి
అని అనగానే ప్రసాదు శారద ఇక ఏమీ మాట్లాడకుండా కోడలు అనామికకి కోపం వచ్చిందని అర్థం చేసుకుని మౌనంగా ఉంటారు. అనామిక పిల్లలు కూర్చున్న కూరగాయల బండిని తోసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటుంది. ఇలాగే ఒక 2 రోజులు గడిచాయి. ఒక రోజున కూరగాయల మొక్కల మధ్య నిలబడి పిల్లల గురించి ఆలోచిస్తూ ఉంటుంది అనామిక. అప్పుడే అక్కడికి అత్తగారు శారద వస్తారు.
ఏంటే కోళ్ళ, ఏదో పరధ్యానంగా కనిపిస్తున్నావు, ఏమైంది? రోజు పిల్లల్ని తీసుకెళ్లి చూస్తూ ఉండడం వల్ల సరిగ్గా కూరగాయలు అమ్మలేకపోతున్నానత్తయ్య. ఇలాగే ఇంకో 2 రోజులు గనక వెళ్తే ఖర్చుల కోసం కూడా డబ్బులేమీ రావు. మరేం చేద్దామే, ఎంత చెప్పినా వీళ్ళు ఇంటి పట్టునుండమంటే ఉండవని అంటున్నారు. ఇంట్లో ఒకటే వేడి, ఆ వేడి కంటే బయట తగలయ్యి అంటే నయం అంటున్నారు. ఇల్లు చల్లగా ఉంటే తప్ప పిల్లలు ఇంటి పట్టున ఉండేలా లేరు కోళ్ళ. ఇల్లు చల్లగా ఉండాలంటే ఏసీ కావాలి. ఇంకో ఫ్యాన్ కొనటానికే డబ్బులు లేక మనం ఇబ్బందులు పడుతూ ఉన్నాం. ఇక ఏసీ ఎక్కడి నుంచి తీసుకొస్తాం అత్తయ్య, మీరే చెప్పండి. నాకు ఒక ఆలోచన వచ్చింది కోళ్ళ, ఆ ఆలోచన చెప్పమంటావా? ఏమిటత్తయ్య అది? జోరా బొంతలు తడిపి ఇంటి మీద వేద్దాం. అప్పుడప్పుడు నీళ్లు పోతే కాస్త ఇల్లు ఎండకి తట్టుకొని చల్లబడతా ఉంటది. పిల్లలు బయటికి రాకుండా ఇంట్లోనే ఉంటారుగా. అన్ని నీళ్లు మన దగ్గర ఎక్కడున్నాయి అత్తయ్య? బజారు నల్ల దగ్గర వచ్చే కొద్దిపాటి నీళ్ళనే మనం తాగాలి. ఆ మొక్కలకి కూడా ఆ నీళ్ళనే తాగించాలి కదా. అప్పుడేగా ఆ మొక్కలు బ్రతుకుతూ మనకు కొన్ని కూరగాయలు ఇచ్చి మనల్ని బ్రతికిస్తూ ఉన్నాయి. ఏదేమైనా ఈ ఎండాకాలం ఎన్నో సమస్యలు తీసుకొచ్చి పెడుతుంది. అన్నిటికీ సమాధానం ఎట్టా చెబుతావు ఏమో కోళ్ళ. ఒకటి మాత్రం నిజం, పిల్లలు ఇంటి దగ్గర ఉండాలంటే ఖచ్చితంగా మన ఇల్లు మాత్రం చల్లగా ఉండి తీరాల్సిందే. అప్పుడే పిల్లలు ఇక్కడే ఉంటారు. లేదంటే నీకు ఈ బాధలు తప్పవు
అని చెప్పి శారద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అనామిక ఆలోచించటం మొదలుపెట్టింది. అలా ఆలోచన చేస్తూ కూరగాయల మొక్కల దగ్గర తడిగా ఉన్న నేలని చూస్తుంది.
ఉదయం నీళ్లు పెడితే ఇప్పటి వరకు తడిగా ఉంది, చల్లగా ఉంది. అంటే కూరగాయల మొక్కలకి పట్టిన నీళ్లు నెమ్మదిగా భూమి లోపలికి వెళ్తున్న కొద్దీ నేల తడిగా చల్లగా ఉంటుందన్నమాట. కూరగాయల మొక్కలు కూడా పచ్చగా ఉన్నాయి. ఇదేదో బావుందే
అని అనుకున్న అనామికకి ఒక గొప్ప ఆలోచనొచ్చింది. ఆలస్యం చేయకుండా మార్కెట్కు వెళ్ళి కుండీలు తీసుకొచ్చి వాటిలో కూరగాయల మొక్కలు కొన్ని పాదులు పెట్టి నిచ్చెన వేసుకొని ఇంటి మీద పెట్టింది. ఆ మొక్కలకి నీళ్లు పోస్తూ ఉంటుంది. కోడలేం చేస్తుందో అత్తమామలైన శారదా ప్రసాదులకు అర్థం కాలేదు. తమ మమ్మీ ఏం చేస్తుందోనని అలా చూస్తున్న పిల్లలు హరీషు భవ్యలకి కూడా ఏమీ అర్థం కాలేదు. అనామిక మొక్కలకి నీళ్లు పోసి కిందకి దిగుతుంది.
పిచ్చిగానేమైనా పట్టిందే నీకు? ఇంటి మీద కూరగాయల మొక్కలేంటి, అటుకట నీళ్లు పడుతున్నావేంటి?
అవునమ్మా కోళ్ళ, నీళ్ళ సమస్య అంటావు, ఇట్టా నీళ్ళని బోస్తున్నావు.
ఏమైంది మమ్మీ, నువ్వెందుకు ఇలాంటి పనులు చేస్తున్నావు? అందరూ కొద్ది రోజులు ఓపిక పట్టండి, అప్పుడు మీ అందరికీ విషయం ఏంటో అర్థమవుతుంది. అది నేను చెప్పేది కాదన్నమాట
అని చెప్పగానే అందరికీ అయోమయంగా ఉంటుంది. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. ఇంటి మీద కూరగాయల మొక్కలు వస్తాయి. రోజూ అనామిక వాటికి నీళ్లు పోస్తూ ఉండటం వల్ల మొక్కలు పచ్చగా ఉంటాయి. ఆ ఇంటిని చల్లగా ఉంచుతాయి. ఇల్లు చల్లగా ఉండటంతో పిల్లల సంతోషం అంతా ఇంతా కాదు.
అమ్మా, ఇప్పుడు ఇల్లు ఎంత చల్లగా ఉందో తెలుసా? ఇలా ఫ్యాన్ వేయగానే అలా చల్లగా గాలొస్తుందమ్మా, ఎంతో హాయిగా అనిపిస్తుంది. అది కాక ఇప్పుడు మన ఇల్లు కూరగాయల ఇల్లు అయిపోయిందమ్మా. ఇదిగో, మీరిలా ఎంత ఎండాకాలమైనా ఇంటి దగ్గర సంతోషంగా ఉండాలని మీ అమ్మ, అదే నా కోడలు ఏర్పాటు చేసిన కాయగూరల ఇల్లు ఇది. ఎప్పటికైనా ఇంటి దగ్గరే ఉండండి. మీరు, నేను, తాతయ్య అందరం కలిసి హాయిగా ఇంట్లోనే ఆడుకుందాం. ఏమంటారు పిల్లలు? అమ్మా, మా కోసం కూల్గా ఉండే వెజిటేబుల్ ఇల్లు కట్టింది కాబట్టి ఖచ్చితంగా మేము ఇంటి దగ్గరే ఉంటాం నానమ్మ, మీతోటే ఆడుకుంటాం. అవును నానమ్మ, ఇక నుంచి మనం పగలంతా అల్లరి చేస్తూ ఆడుకోవచ్చు, రాత్రిపూటేమో ప్రశాంతంగా పడుకోవచ్చు
అని పిల్లలు సంతోషపడుతుంటే అనామిక, శారద, ప్రసాదు, రమేషు అందరూ ఆనందపడతారు. ఇక అనామిక చక్కగా కూరగాయలమ్ముతూ భర్తకి సహాయంగా ఉంటూ చక్కగా కాపురం చేసుకుంటూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.